మరి ఇక్కడ ఎక్కువ ఇల్లు లేవు కదా.
మీరు క్లోజ్లోనే వెళ్ళిపోతున్నారు.
సార్, ఇప్పుడు మన ఇందిరమ్మ ఇల్లు మ్యాక్సిమం ఇల్లు స్టార్ట్ అవుతుంది.
ఈడనేనా? ఎన్ని ఉన్నాయి?
మన పక్కన ఉంటుంది చూడు.
ఎన్ని వస్తున్నాయి ఇక్కడ?
అంటే ఈ కాలనీ వేరే కాలనీ వాడు ల్యాండ్ ఈడ ఉంటుంది కదా, ఈడ కట్టుకుంటున్నారు.
ఎన్ని వచ్చినాయి?
ఇక్కడ ఎనిమిది ఉన్నాయి సార్, ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి.
రన్నింగ్ స్టార్ట్.
దగ్గరికి వచ్చేసినాయి. ఇగో ఇది ఇట్లా అదే.
ఇది ఇందిరమ్మ
ఇది ఇట్లా, ఇది కూడా అదే.
ఇది ఇందిరమ్మ.
ఇంకా అక్కడ లోపలికి ఉన్నాయి.
ఇక్కడ కూడా ఉన్నాయి సార్, ఇంకా లోపలికి కూడా ఉన్నాయి.
ఒక ఏడెనిమిది ఇల్లు రన్నింగ్లో ఉన్నాయి.
సో ఇది రోడ్ కావాలి.
గుడి వరకు.
గుడి వరకు కావాలి.
2-3 ఇయర్స్ లో ఇది మాక్సిమం క్యాప్చర్ అయిపోతుంది.
ఇది ఏం కాలనీ? రాజీవ్
సార్ పెట్టింది.
అండర్ సీతవానిగూడెం.
సర్పంచ్ గారు ఉన్నప్పుడు అప్పుడు పెట్టిన పేరు ఇది.
ఇప్పుడే.
ఎందుకంటే ఈయన ఈ సార్ ప్రోద్బలం వల్లనే ఈ స్టార్ట్ అయ్యి కాలనీ అయింది.
గవర్నమెంట్ కొని హౌస్ సైట్స్.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఈ ఏరియాలో?
ఒక ఇప్పుడు 40
50
మొత్తం ప్లాట్లు
40, 50 దాకా అయినాయి.
171.
171 ప్లాట్లు.
ఇప్పుడు ఒక 50 దాకా ఉన్నాయి.
ఫుల్ ఆక్యుపెన్సీ అయితే 170 అయితే సార్ ఇక్కడ.
ఇప్పుడు 50 ఇండ్లే ఉన్నాయి.
50 ఉన్నాయి.
ఇది వార్డ్ ఏంది మన సీతవాని నారాయణ?
నారాయణ.
నారాయణగిరి.
ఎనిమిదో నెంబర్.
ఎనిమిదో నెంబర్.
ఈ రోడ్ ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆ శ్మశాన వాటిక డ్రైనేజ్ ఏడా?
డ్రైనేజ్ కూడా ఇక్కడ.
ఏ అండర్ గ్రౌండా?
ఇప్పుడు ఎస్టీపీ పెట్టొస్తా సార్? ఇప్పుడు అవుట్ లైన్ ప్రాబ్లం అవుతుంది కదా.
ఎస్టీపీ ఇప్పుడు కాదు.
అట్లాంటి లేదు సార్, ఇప్పుడు వీళ్ళకి కడతాం. అవుట్ లైన్ తీసుకోపోవాలంటే 2 కిలోమీటర్లు ఉంది మళ్ళీ.
ఎస్టీపీలు ఇంకా మొదలు పెట్టలే. కాలనీ కాలనీకి ఎస్టీపీ కడతారా ఏంది? నువ్వు బేసిక్ సమస్యలు మాట్లాడు. సెప్టిక్ ట్యాంక్ అంటే ఇక ప్రతి కాలనీలో ఎస్టీపీలో
సార్, ఇక అక్కడ శ్మశాన వాటిక.
అది కానీ ఇప్పుడు డ్రైనేజ్ ఏదన్నా నీకు డౌన్ ఉంది కదా, స్టామ్ వాటర్ అవసరం లేదు. స్లోప్ ఉంది కదా ఇదంతా. సో స్టామ్ వాటర్ డ్రైన్ అవసరం లేదు. బట్ పక్కకు లైన్ అది ఏంది, ఆ మాన్యువల్ ఏంది, పైప్ లైన్ ఉందా?
మట్టి ఎత్తు యొక్క పలిగిపోయినాయి.
లోపల పైపులు ఉన్నాయా?
పైపులు ఉన్నాయి. పైపులు ఉన్నాయి, పలిగినాయి. ఒక
డ్రైనేజ్ కనెక్షన్ ఉంది.
ఉంది కానీ పలిగినాయి.
ఏడ మాన్యువల్స్ పగిలినాయా, పైపులు పగిలినాయా?
పైపులు పలిగినాయి.
ఎందుకు భూమి లోపల వేసారు కదా?
అది మట్టి వేయలేదు సార్, మీద మట్టి వేయలేదు. పైపులు వేసిర్రు, మీదంగా మట్టి వేయలేదు.
మట్టి పోయలేదు కదా, మట్టి మీరన్నా పోసుకోవాలి, వాళ్ళతో పోపియాలి. పైపులు వాళ్ళు కొడతారా?
అది మేము పగలగొట్టలేదు సార్.
పైపులు పగిలిపోయినాయి. ఎట్లా నడుస్తుంది ఇప్పుడు?
అట్లే పోతున్నాయి సార్, వాటర్ పోతున్నాయి.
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 ఓకే, అదే అడుగు.
ఇప్పుడు సీసీ రోడ్ పోస్తే దాని మట్టి పోస్తే అయిపోతుంది.
సరే, ఈ సీసీ రోడ్ వేసేటప్పుడు అవి ఎంబడి ఉండి చూసుకోండి.
సరే, సరే.
ఉన్న లైన్ మళ్ళీ ఇంకో లైన్ అయితే ఏం కదా.
అవును సార్.
కాబట్టి ఇంకోటి మీ స్లోప్ ఉంది కాబట్టి స్టామ్ వాటర్ డ్రైన్ కూడా అవసరం లేదు ఇక్కడ. అంతే కదా. ఆ పైపులు గీపులు సేమ్ ఆ కాంట్రాక్టర్ తోటి అది ఎంబడి ఉండి వేయించుకోండి, మట్టి ఒప్పించుకోండి. ఆ కాంట్రాక్టర్ తోటి ఒప్పించుకుంటే అయిపోతుంది. ఆ?
ఒకటి మంచినీళ్ళు.
ఇక
బైపాస్ అన్నట్టు సార్ ఇటుగా.
అని చెప్పి మేడం వింటుర్రా ఇది?
బ్యాక్ జరగాలి, బ్యాక్ జరగాలి, ప్లీజ్, బ్యాక్ జరగాలి.
అప్పుడు తీసుకోలేదా ఇలా?
ఏ వెనక పెట్టండి.
ఏ మూడు? మంచి ఇప్పుడు మనము ఈ పబ్లిక్ హెల్త్ కింద ఇది తీసుకున్నాం. ఇది ఏమనాలి? Main road, Sainagar main road. ఈ విడ్త్ కూడా ఎక్కువ పెట్టండి. 7 వస్తుందా? 7 వస్తుంది. 7 పెడితే ఏంటంటే ఇప్పుడు లారీలు తిరుగుతాయి అంటారు కదా. ఇంకోటి ఇది హెచ్ఎండిఏ, మనం హెచ్ఎండి మనము ఈ క్వాలిటీ ఆఫ్ the road కూడా ఈ మనం M25, M30 వేస్తే better. M30 same HMDA specification best అది. సో that ఈ ఉట్టు రోడ్లు వేస్తే అవి 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి పోతుంటాయి. మనం మంచి రోడ్ వేస్తే బెటర్, అంతే కదా. మంచిదమ్మా, ఇది ఒకటి రోడ్ అనుకున్నాము. అదేనమ్మా చేస్తా, అదే చెప్తున్నాం కదా, ఇంకా. అట్లుందని.
మొత్తం ఫ్యాక్టరీలు ఉండి ఫ్యాక్టరీలో మళ్ళీ లారీల
ఉంటే మళ్ళీ రిపీట్ చేయొద్దు, ఇయర్ అయిపోయింది.
అడిగిన కోరిక మేరకు సార్ ఇది పెట్టడానికి
ఈ రోడ్లు అప్పుడు పెట్టుకున్నాం, హెచ్ఎండిఏ కింద ఉన్నాయి. మా కాంట్రాక్టర్ మెల్లగా చేస్తున్నాడు. మనం 6 నెలలు అయినా వచ్చి సో ఈ రోడ్లు పెట్టాము, ఆయన 5 మంత్స్ అట్లా అయినట్టుంది. ఇదేమో హెచ్ఎండిఏ వాళ్ళు చేస్తారు. ఇది పబ్లిక్ హెల్త్లో వైడ్ రోడ్ చేద్దాం, అది కూడా మంచి క్వాలిటీ రోడ్, సో that మళ్ళీ ప్రాబ్లం కాకుండా ఉండాలి. ఆ? మంచి అంటే బందోబస్తు ఉంటుంది, 20 ఏళ్ళు ఉండే రోడ్ అట్లా. M30 అంటే ఖరాబ్ కాదు. మళ్ళీ అటు ఇటు ఏమన్నా ఏది పైప్ లైన్స్ అటు ఇటు క్రాస్ అయ్యేవి ఉంటే అవి వేసుకోవాలి. అటు ఇటు వాటర్ లైన్స్ మళ్ళీ అటు ఇటు ప్రాబ్లం అయింది అనుకో, మళ్ళీ
వాటర్ లైన్స్ మేము చూసుకుంటాం.
మళ్ళా
ఇప్పుడు మన స్కీమ్ ఉంది కాబట్టి మనం
మన స్కీమ్ కూడా ఉంది కదా, అమృత్ స్కీమ్ కింద. మళ్ళీ ఈ ప్రాబ్లం కాకుండా మళ్ళీ దాన్ని రోడ్ కటింగ్ అవి అన్నీ చేస్తాం. మళ్ళీ కంటిన్యూ ఇది ఒకటి చేసుకోవాలి. This is one important road. అది విడ్త్ కూడా పెంచుతాం, 7 మీటర్స్. రెండు వెహికల్స్ ఈజీగా పెట్టి మామూలు 7 మీటర్స్ అంటే 25 ఫీట్ వస్తుంది.
Road with drain, side drain వేయాలి. Side drain, storm water drain వేయాలి.
ఇక్కడ డ్రైన్ లేదా ఇప్పుడు ఇక్కడ?
మెయిన్ రోడ్కి వేయాలి కదా సార్.
డ్రైన్ ఉన్నది చూడండి.
రోడ్డు పైన పడ్డ వాటర్ పోవడం, తాము వచ్చినప్పుడు సైడ్ డ్రైన్ వేయాలి.
మేడం కోసమే కదా?
ఇన్ కేసు ఇది ప్రాపర్ స్లోప్
నువ్వు నీ చూసుకో మేడం, నేను పంపించాను.
ప్రాబ్లం ఇది ప్రాపర్ స్లోప్ ఉన్నట్టుంది కదా.
అదే ఒకసారి చెక్.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతున్నాయి, కొంత టైంలో మొదలవుతుంది. ఇప్పుడు ఇండ్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వచ్చినాయా? అంతకుముందు 15 రేషన్ కార్డు రాలేదు, రేషన్ కార్డులు మొదలైనవి, ఇండ్లు రాలే అప్పుడు, ఇప్పుడు ఇండ్లు వస్తున్నాయి. అవునా? ఇండ్లు కూడా రెండో విడత కూడా వస్తాయి. అందరు రండి అమ్మా, దగ్గర రండి.
లవ్ కుమార్.
నాకు అడ్డం ఉండదు. ఓకే. పెట్టేది వస్తుంది కదా, వస్తుంది. ఎప్పుడు పెట్టారు?
సంవత్సరం అయిపోయింది.
ఏడాది ఈడ కాదా?
ఈ ముందుకు
ఈ గల్లీలకు.
సీసీ రోడ్లు, డ్రైనేజీ. ఇక్కడ డ్రైనేజ్ అయింది, సీసీ రోడ్లు.
అది ఆ రోడ్ చూసినాం మనం. ఈయన పోల్ అంటుండే, ఎక్కడది?
మన ఇంటి దగ్గర కూడా స్తంభాలు వేసేసి లైన్ ఒకటి గుంజాలి. ఆల్రెడీ మన దగ్గర ఏంటంటే సార్, మోరీలు ఎన్ని మీటర్లు అనేది, రోడ్లు ఎన్ని మీటర్లు అనేది రాసి పెట్టాము. ఒక స్తంభాలు అది మాత్రం ఆల్రెడీ ఎప్పుడో 30 ఏళ్ళ కింద స్తంభాలు ఉన్నాయి, అవి రీప్లేస్ చేసినట్టుంది. ఒకవేళ ఏఈ గారు అన్ని ఉంటే మొత్తం మీద ఒక 30, 32 స్తంభాలు అయితే కాలనీ మొత్తం అయిపోతుంది, మొత్తం అయిపోతుంది.
ఒక్క పోల్ అంటుంది, 32 పోల్.
అంటే టోటల్ కాలనీ.
టోటల్ 25 స్తంభాలు కావాలని మనం కోరుకున్నాము.
అంటే పాత లేవా?
పాత ఖరాబ్ అయిపోయినాయి సార్.
అవి
సార్, మనము ఇక్కడ construction of toilets, compound wall, burning units, దింపుడు కళ్ళము, బోర్వెల్.
పర్ఫెక్ట్. బోర్వెల్ ఉందా ఇప్పుడు ఈడ?
లేదు, లేదు సార్.
ప్రతి గ్రేవ్ యార్డ్కు ఇవి ఉండాల్సిందే. సో ఇది ఏరియాకు ఇది ఇంపార్టెంటే కదా.
అయ్యా, ఇక్కడ వినుర్రి, మీరు మాట్లాడకుర్రి. సార్ ఏం చెప్తారు?
ఇంపార్టెంట్ కదా.
ఏమేమి ఇస్తున్నారు చెప్పండి సార్ వాళ్ళకి.
కాంపౌండ్ వాల్, బోరు, మోటారు, ఒక టాయిలెట్. రెండు స్నానాల గది. టాయిలెట్ అంటే ఇక స్నానాల గది. ఒక బర్నింగ్ యూనిట్ చేయాలి.
అంటే ఇప్పుడు తలగబెడతారు కదా, దానికి సంబంధించి.
అయితే పోచంపల్లిలో ఉన్న ఆరు శ్మశాన వాటికలలో ఇది ఒకటి. ఆరు ఇట్లా. సో ఇది మనం, ఈ ఆరు మనం మంచిగా చేసుకోవాలి. అదే కదా.
మీరు పోయి ఇప్పుడు అడిగిండ్రు మీరు, సారు ఓకే చేయిస్తారు. విషయం మీరు కాలనీలో కూర్చోబెట్టి చెప్పు.
మూడా? మూడు రోజులు అవుతుంది. ఆడ వరకే. అది కూడా అంతే రోడ్. కమిషనర్ గారు, కమిషనర్ గారు, ఇప్పుడు ఆ పాత కోటలు కూడా అట్నే చేస్తాం. మీరు ఒక్క వార్డులో ఇన్ని దగ్గరలో కాంక్రీట్ అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. సరే, సరే, అయినా కూడా అది మొదలు పెట్టించి మరి వీలైతే ఇది కూడా చేపిద్దాం. ఓ 10 ఫీట్ వదిలిపెడదాం, ఎందుకంటే జర చెట్ల కోసము నీళ్ళు ఇంకటానికి ఉండాలి. 10 ఫీట్లు వదిలిపెట్టి దీని ముందు అంతా అక్కడ కూడా 10 ఫీట్లు వదిలిపెట్టాలి. అటు 10 10 ఫీట్లు వదిలిపెట్టి కాంక్రీట్ చేసుకోవాలి. అట్లా అవసరం లేదు, మనకు కొంచెం వదిలిపెట్టొద్దు కానీ బడ్జెట్ ఎక్కువ అవుతుంది, మనకు స్థలం ఉండాలి.
లేదు, 10 ఫీట్ వదిలిపెట్టుకోండి. ఆడ కూడా అట్లే చెప్పినాము, సేమ్ అట్లే పెట్టుకోండి. మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి. 10 ఫీట్ వదిలిపెట్టి మరి దీని ఎస్టిమేషన్ అనేది చూసుకోవాలి. ఆ? ఇప్పుడు రోడ్లు, డ్రైనేజ్లు అట్లాంటివి చూస్తున్నాం. సో మీకు ఆల్రెడీ కోటి రూపాయలు పెట్టింది. సో ఇది కూడా చేద్దాం. ఆ? ఓకేనా? మంచిగా చేపిస్తాం. కమిటీ హాల్ ఇప్పుడు కాదు, నెక్స్ట్.
వాకింగ్ ట్రాక్ ఉంది సార్, దీన్ని మొత్తం
వాకింగ్ ట్రాక్ అంతే కదా.
చేపిస్తాం.
సో that మనుషులు తిరిగితే పాములు తిరిగాయి. కొన్ని చెట్లు కూడా క్లీన్ చేసి, అవసరం ఉంటే మట్టి పోసి జర లెవెల్ చేసేస్తే అయిపోతుంది. అంతేనా? కొన్ని తిక్కుంటే అట్లా చేద్దాం. ఇది ప్రాబ్లమే కదా మీకు ఇది. చాలా ప్రాబ్లం. ఇది సాల్వ్ చేద్దాం. చుట్టూ వాకింగ్ ట్రాక్, then ఈ ఫెన్సింగ్ ఇట్లా ఉండాల్సిందే.
ఉండాల్సిందే.
ఉండాలి, ఉండాలి.
ఎందుకు?
అంటే వేరే వాళ్ళకి క్యాప్చర్ చేయకుండా ఇప్పుడు వీళ్ళు ఏమైనా
ఇది రోడే కదా, ఇంకోడు వస్తాడు ఇక్కడ. Boundary is road.
ఏదో డబ్బా అలాంటివి పెడతారు సార్. ఇంకొకటి ఏంటంటే ఏమైనా పార్టీస్ అట్లాంటి అక్కడే చేసుకొని డస్టీ అంతే వేసి ఇది ప్రైవేట్ యూటిలైజేషన్ లాగా అవుతుంది.
ఇప్పుడు మీకు
ఇప్పుడు ఏంటంటే ఇంకొకటి చేయొచ్చు సార్, కొన్ని ఓపెన్ ఏరియా మిడిల్ లో పెట్టేసుకొని శాండ్ పెట్టేసుకొని పిల్లల కిడ్స్ ఎక్విప్మెంట్ పెట్టేస్తే పిల్లలు వస్తారు, వీళ్ళు వాకింగ్ చేస్తారు.
మిడిల్లో ఓపెన్ ఏరియా పిల్లలు ఆడటానికి కూడా పెట్టొచ్చు.
అట్లా చెప్పండి మేడం.
అప్పుడు పాములు అట్లాంటివి
బెస్ట్, బెస్ట్. అయితే మీరు ఇది కూడా I think ఒక ఐడియా ఏంటంటే మీరు అన్నట్టు ఒకటి వాకింగ్
వాకింగ్ ట్రాక్
ఆల్రెడీ ఉంది కానీ డస్ట్.
క్లీన్ చేయాలి. అంటే ఏమన్నా ఉన్నదా? బేస్ ఉందా?
మొత్తం టైల్స్ కూడా
శాండ్ వేసారు.
మీకు ఐడియా ఉందా ఇది?
ఉంది సార్, వచ్చాను.
టైల్స్ లేవు, శాండ్ వేసారు మేడం. శాండ్.
టైల్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయంటుంది మేడం.
మేడం, సైడ్కి వేసారు.
అదే సైడ్ కే.
ఆ సైడ్కి వేసారు మొత్తం అంటుంది సార్ కింద.
కంకర ఉంది.
సరే, అది వేయచ్చు వాకింగ్ ట్రాక్ లాగా చేయొచ్చు.
సరే, ఇగో ఇది ఒక వాకింగ్ ట్రాక్ లాగా చేయాలి. చేసి ఇది అట్లా 8 ఫీట్ ఉందో మళ్ళీ 8 ఫీట్ చెట్లు వదిలిపెట్టి మధ్యలో అంతా ఒక స్ట్రిప్ వదిలిపెట్టేస్తే ప్రాబబ్లీ అది ప్లే ఏరియా లాగా ప్లే ఏరియా లాగా అవుతుంది, ఒక ఓపెన్ గ్రౌండ్ అవుతుంది.
మేడం అన్నది కూడా కరెక్ట్.
చిన్న అకేషన్ ఉన్నా ఏదున్నా మళ్ళీ ఈడనే ఉంటావు, ఇక్కడ ఉంటావు పద్మనగర్.
యూజ్ చేసుకోవడం. అంటే సేమ్ సమస్య ఉంది కాబట్టి ఇంటుండు సార్. ఆడ సేమ్ సమస్య అందుకొరకు ఇంటుండు.
మొత్తం
వాకింగ్ స్ట్రిప్ ఉంటుంది. ఓకే, దాన్ని ఒక 10 ఫీట్లు వచ్చి మళ్ళీ మధ్యలో అంతా వదిలిపెట్టేస్తే that will be play area.
తర్వాత కొంచెమే ఏరియా ఉంటుంది మిడిల్లో, జస్ట్ నాలుగైదు ప్లే ఎక్విప్మెంట్స్ పెట్టేంత ఏరియానే ఉంటుంది.
కొంచెం ఓపెన్ అవుట్ చేసి అంతా క్లీన్ అప్ చేస్తే పాముల బెడద కూడా పోతుంది.
అంతే.
క్లీన్ ఉంటే వాకింగ్ చేస్తారు అందరు, సాయంత్రం పూట కూడా ఉంటారు ఇక్కడ. క్లీన్ లేకుండా.
ఆడ కూడా ఇవే పెట్టిర్రు.
అన్ని ఇవే ఉన్నాయి సార్.
పద్మానగర్లో.
భద్రావతి కాలనీ కూడా సేమ్ ఇవే ఉంటుంది, అన్నీ ఉంటాయి.